గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్డు నందు ఎన్టీఆర్ స్టేడియం దగ్గర సాషి సారీస్ షోరూమ్ నూతనంగా ప్రారంభించారు. అన్ని రకాల డిజైన్స్ చీరలు, రకరకాల కలర్స్ పట్టు చీరలు అందరికీ అతి తక్కువ ధరలో లభ్యమవుతాయని తెలిపారు.
నమస్తే అండి అందరికీ, welcome to Sashi. ఇవాళ వచ్చేసరికి ఫిబ్రవరి పదిహేడో తారీఖున మన గుంటూరు మెయిన్ రోడ్డు లక్ష్మీపురంలో మా సాషి అనే శారీస్ స్టోర్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇవాళ ఓపెనింగ్ అండి. సో అందరూ మన గుంటూరులో ఎవరైతే తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, అండ్ మా ఇన్స్టా పేజ్లో అందరూ ఆల్మోస్ట్ ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇవాళ ఇంకా ఎక్కువ మంది వచ్చి అండ్ మా శారీ స్టోర్లో ఏమున్నాయి ఏంటి అని ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి మీకు ఎంత రీజనబుల్లో ఇస్తానంటే అంత రీజనబుల్లో ఉంటాయి. ఇప్పుడు దాకా ఎలా అయితే మమ్మల్ని ఎంకరేజ్ చేశారో ఇన్స్టాలో కానీ అండ్ ఇక్కడ మంది బొటిక్ కూడా ఆల్రెడీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాము. సో బొటిక్ ఎలా అయితే మమ్మల్ని ఆశీర్వదించారో శారీ స్టోర్ కూడా అలాగే ఆశీర్వదిస్తారనుకుంటున్నాను. గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మీరు వస్తారని అనుకుంటున్నాను. అండ్ మన శారీస్ ఏమేమి వెరైటీ ఉంటాయి అనేది మీరు వస్తే ఒకసారి ఇక్కడ మన స్టోర్లో ఏమేమి ఉంటాయి అనేది మీకు అందరికీ తెలుస్తుంది. ఒకసారి శారీస్ కూడా చూపిస్తాను. మనది స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి వన్ అండ్ హాఫ్ ల్యాక్ దాకా శారీస్ ఉంటాయండి. పట్టు saris, designer saris, light weight pure tussars కానీ each and every pure saris మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. చూడండి, మనకి టీనేజ్ గర్ల్స్కి ఫస్ట్ మనకు కావాల్సింది టీనేజ్ గర్ల్స్కి ఎంత సఫర్ అవుతున్నారంటే, అంటే ఎలాంటివి కట్టుకోవాలి ఏంటి అనేది చాలామంది తెలియక ఆల్మోస్ట్ పెద్దవాళ్ళు అట్లా కట్టేసుకుంటారు. మన దగ్గర స్పెషల్ ఏంటంటే ఏ ఏజ్ వాళ్ళకి ఎలాంటి శారీస్ అనేది నేను ప్రిఫర్ చేస్తాను. సో కంపల్సరీ అండి. ఇప్పుడు చూసారు కదా, ప్యూర్ టస్సర్స్ డిజైనర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్, ప్యూర్ టస్సర్స్ కానీ చూడండి, ఏ ఏజ్ వాళ్ళైనా ఫంక్షన్ వేర్ శారీస్ ఇవన్నీ కూడా ప్యూర్ కడి బాందిని జార్జెట్స్ అన్నీ ఆల్మోస్ట్ ప్యూర్ టస్సర్స్ కానీ ప్యూర్ జార్జెట్స్, ప్యూర్ పట్టులు, కంచి పట్టు. మెయిన్ మ్యారేజెస్కి మ్యారేజెస్కి ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర స్టాక్ బోల్డ్ ఉంటుందండి. పట్టు శారీస్ స్పెషల్ మన దగ్గర, అండ్ టీనేజ్ గర్ల్స్కి ఇంకా స్పెషల్ ఉన్నాయి. సో కంపల్సరీ విజిట్ చేయండి. Thank you.